3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒకప్పుడు పార్వతమ్మ ఏమన్నది, ఓ నాగా ప్రాణేశ్వర, మనం ఎన్ని రోజులైతున్నది సంబరపడక, ఎన్ని రోజులైతుంది సంతోషపడక, నాదా నాకు ఇల్లు మీద రావడమే అన్నట్టు నందికి మాతెత్తన్న, నాగన్న పాలు వస్తానని నవకోటి లింగాల పూజలు చేస్తున్నా. మనం ఏదన్నా ఉపాయం చేసి మనం ఈనాటి గడియల్ల విహార యాత్ర పోయింది కావాలన్నది ఆ పార్వతమ్మ. అరటల్లకల్లా శంకరుడు కిల్కర నవ్వే, పార్వతి నువ్వు ఎప్పుడు అంటావా ఎప్పుడు తీసుకుపోదామా అని చూస్తాను, నువ్వు అడుగుతలే మరి పోదాం కానీ పూజలన్నీ వాళ్ళు చేయాలమ్మా.
నాదా నువ్వు లేవానయ్యా, ఏదో చేసి అక్కడ ఎవరన్నా.
ఎవరు అయితే మనం పోతే ఈ పూజల వాళ్ళు చేయాలంటే నువ్వు లేవా అంటాను. అయితే నేను ఇక్కడ పూజ చేసుకుంటుంటే నువ్వు తిరిగి వస్తావు.
అయ్యో నీ అంత దేవుడు లేడయ్యా, నీ అంత దాత లేడు, నా అంత మాత లేదు, నువ్వు అనుకుంటే కాందేది ఉన్నదయ్యా.
ఆగో పార్వతీదేవేమన్నది, మరి ఏదన్నా ఉపాయం చేసింది పేయింది కావాలన్నది. ఆగో అన్నవల్లే శంకరుడు అన్నాడు, ఓ బామా పార్వతమ్మ నువ్వు బాధపడకు, ఆగో ఈ యొక్క పూజలు బంద్ కాకుండా చెత్త అని. అప్పుడు శంకరుడు ఏమి చేసిండు, ఆగో శంకరుడు మాయల కొద్దీ ఆగో ఆ యొక్క ఆనందమైన భక్తుల్ని తయారు చేస్తానన్నాడు ఆ శంకరుడు. అని గోరడు బండారు పెట్టిండు. గోడంతు బట్టి మాటలు మంత్రాలు మరిచెట్ట గిరియలు ఎల్లెల్ల వేదాలు కొల్లసిన మంత్రాలు చదివి గోరడు బండారు తీసి భూమి మీద దేవుడే కొట్టారు, ఏ భూమి మీద దేవుడే కొట్టారు, ఏ గోడంత బండారు చేతులా పట్టుకున్నాడు, ఏ భూమి మీద కొడతా ఉంటాడు. అందమైన భక్తులు పుట్టారా, అందమైన భక్తులు పుట్టారా. ఆనందమైన భక్తుణ్ణి తయారు చేసిండు. తయారు చేసిన శంకరుడు ఏమన్నాడు, ఆగో నా కొడక నా కొడక నేను చెప్తాను విను, చెవునందు పెట్టు కొడక, నేను ఆ యొక్క అటువంటి చెల్లాట మార్గం పోతాను, నేను వచ్చేదాకా నందికి మాతయ్యాలి, నాగన్నకు పాలు పోయాలి, నవకోటి లింగాలకు పూజలు చేయాలి కొడక, నేను వచ్చేదాకా ఆగో ఆ పూజలు చేయమని శంకరుడు చెప్పిండు. మరి పార్వతి ఏమన్నది, ఓ నాద మనం పోదామంటున్నావు, నాకు నువ్వు తోడున్నావు, నీకు నేను తోడున్నా, మరి ఆడదానికి మొగోడు తోడు, మొగోడికి ఆది తోడు, ఆయన ఒక్కడెట్లా పూజ చేస్తాడు? ఆగో ఆయనకు తగ్గట్టు అందమైన ఆడపిల్లను తయారు చేయమన్నాడు ఆ యొక్క పార్వతమ్మ.
అన్నవాళ్ళు రాయన్న శంకరుడు మాయల కొద్ది అభయహస్తం చూపెడితే ఆనందమైన భక్తురాలు పుట్టింది. ఆగో భక్తుణ్ణి తయారు చేసిండు. భక్తురాలు తయారు చేసి శంకరుడు ఏమన్నాడు? ఓ కొడకా భక్తుడా, నేను వచ్చేదాకా ఎన్నెన్నన్నా గాని, ఎన్ని దినములన్నా గాని, పక్షము మాసము సంవత్సరము, ఆగో దినమంటే ఒక్క రోజు, వారం అంటే 8 రోజులు, పక్షం అంటే 15 రోజులు, ఆగో మాసం అంటే 30 రోజులు, సంవత్సరం అంటే 365 రోజులు. ఎన్ని రోజుల కన్నా నేను వచ్చేదాకా ఏది బంధు పెట్టినా నువ్వు పూజ మరొకర కన్నా కొడక రామారామో, పూజ మరొకర కన్నా కొడక రామారామో అని భక్తునికి చెప్పిండు. కొడక ఏది మర్చినా కానీ పూజ మరవద్దు. నచ్చిందా?
అయ్యా లోకాల శంకర, నువ్వు చెప్పినట్టే నందికి మాతెత్తా, నాగన్నకు పాలు పోతా, నవకోటి లింగాలకు పూజలు చేస్తానయ్యా ఓ సంగమయ్యో. నా తనువు శాశ్వత ఉన్నన్ని రోజులు నీకు పూజ చేస్తానయ్యా.
నీ పూజ నేను వచ్చేదాకా మాత్రం మరవద్దు, మర్వవు కదా అని ఎప్పుడు భక్తునికి చెప్పిండు.
మా భార్య భర్తలు మరవనే మరవ మరవ.
ఆగో పార్వతి పిలుచుకొని ఆగో శంకరుడు నంది మీద కొలువు తీరి ఆగో ఇద్దరాలు మొగలు ఏకమయ్యి ఆగో ఆ యొక్క కైలాస మీద విహారయాత్ర పోతున్నాడు ఆ శంకరుడు. శంకరుడు విహారయాత్రకు వేయుడు. ఆ యొక్క పార్వతి శంకరుడు అటువంటి విహారయాత్రకు అయిరి. ఆగో భక్తుడు భక్తురాలు ఆనందం కొద్ది ఆ యొక్క శంకరుడు లింగం కాడ ఇద్దరాలు మొగలు చూడుండ్రి, నందికి మాతేస్తున్నారు, నాగన్నకు పాలు పోతున్నారు, ఏది మరిచినా పూజ మరవకు అన్నారు అని శంకరుని సంగతి అక్కడ ఉండంగా భక్తుడు భక్తురాలు ఇద్దరు ఆనందం కొద్దీ శంకరుని పూజ యొక్క అటువంటి నవకోటి లింగాల కాడ వాళ్ళు పూజలన్నరాయ్యా రామారామో, వారి పూజలన్నరాయ్యా రామారామో, నా ఇట్ల కొన్ని రోజులాయ రామారామో, వారి ఇట్ల కొంతరా దీనామాయ రామారామో. రోజులు గడుతున్నాయి, పూజలు చేస్తాను. ఇద్దరు మొగలు పరమేశ్వరుణ్ణి మర్తలేరు, పార్వతీదేవిని మర్తలేరు. ఆనందంగా నందికి మాతేస్తున్నారు, నాగన్నకు పాల్పోతున్నారు. శంకరుడు ఆ యొక్క విహారయాత్రకు పోయి వీడు పూజలు బంధు పెట్టిండు అని చూస్తున్నాడు శంకరుడు. మరి వాని వంశం పేరుకు రావాలి, వాని వంశం కీర్తికి రావాలి అని ఆ యొక్క లోకాల శంకరుడు అంతరం మీద ఉండి అభయాస్తం చూపెడితే భక్తునికి భక్తురాలకు కొన్ని రోజుల వరకు నా ముగ్గురు కొడుకులు పుట్టినారు రామారామో.
ఓరి ముగ్గురు కొడుకులు పుట్టినారు రామా రామా.
ముగ్గురు కొడుకులు పుట్టినారు రామ రామ.
వాడు పూజ కూడా మరవబోదు రామా రామా.
వాళ్ళు పూజ కూడా మర్రావరు రామ రామ.
పూజ మర్తలేడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శంకరుడు పూజ చేస్తున్నాడు. రోజులు దినములు కడుతున్నాయి. మరి అవరాలక్కలాల ఆలకించే తల్లులాల నడిచే కాలం ఆగదంటారు, పొడిచే పొద్దు ఆగదు అంటారు, ఎదిగే వయసు ఆగదంటారు. రోజులు గడుతున్నాయి, శంకరుడు అత్తలేడు, కొడుకులు పెరుగుతాడు. ఆ యొక్క అటువంటి భక్తుడికి ఇంతే ఇంతే అటువంటి ముసలితనం దగ్గరికి వస్తున్నది. పండు పండు ముసలోడైతుండు, మోకాళ్ళు ముందడికైతన్నాయి, మోచేతులు వెనుకకైతన్నాయి. మరి భగవంతా నేనేమి చెయ్యాలి, నేనెక్కడ పోవాలి, ఆ యొక్క అటువంటి పూజ మరవకు అని చెప్పిండు శంకరుడు. నేను పూజ మరవద్దన్నాడు. మరి నేను చచ్చిపోతే ఈ పూజ ఎవరు చెయ్యాలి? ఆగో అన్నాడు ఆ యొక్క భక్తుడు చూడు కానా ఏమి చేసిండు. మరి నేను చచ్చిపోతే ఈ పూజ ఎవరు చెయ్యాలి? పూజ చేసుడు ఎవరి తరము కాదు. మరి ఈశ్వరుడికి ఇచ్చిన మాట నేను తప్పెట్టని కావద్దు. ఆగో అన్నారా ఆ యొక్క భక్తుడు. మరి నా ముగ్గురు కొడుకులు ఉన్నారు, నా ముగ్గురు కొడుకుల దగ్గరికి పోతా, వాళ్ళ పసుప్రాయం నాకేమంటారన్నాడు ఆ భక్తుడేమో. నేను ముసలోన్నైనా నా కొడుకులు వయస్సున మీద ఉన్నారు, నా ముగ్గురు కొడుకుల దగ్గరికి పోతా, ఓ కొడుక నమస్కరించుకొని, ఓ కొడుక మరి నేను మీ పసుప్రాయం నాకేమంటా, మరి నేను శివుని పూజ మరవద్ద అనుకోని ఆ యొక్క 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కొద్దీ మరి ముఖాలు ముందరికైనా మోచేతులు వెనుకకైతే నా కొడుకుల దగ్గరికి పోతానా అని ఆ యొక్క భక్తుడు కన్న కొడుకులు ఎప్పుడున్నారో నా కొడుకుల బేటీకి భక్తుడు వస్తున్నాడు.
వాళ్ళకు చెప్పాడు. కొడుకుల భేటీకి భక్తుడు వస్తున్నాడు.
ఏ కొడుకుల బేటీకి భక్తుడు వస్తున్నాడు.
కొడుకుల భేటీకి భక్తుడు వస్తున్నాడు.
ముగ్గురు కొడుకుల కన్నుల
ముగ్గురు కొడుకురా కన్నా చూస్తే, ముగ్గురు కొడుకురా కన్నుల చూస్తే,
ఏమని మాట్లాడో మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
నా కొడుకరార కన్న కొడుక కుమారో,
నా కొడుకరార కన్నుల కొడుకా కుమారు,
చెప్పేటి మాటలు రా కుమారో,
చెప్పేడి మాటలు రా కుమారు,
నువ్వు శవనందు పెట్టు కొడుక కుమారో,
నువ్వు శివనందు పెట్టు కొడుకా కుమారు.
నా కొడుక నా కొడుక మీ బండ వాంచరు కొడుక, నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు కొడుక, మీరు ముగ్గురు కొడుకులు ఉన్నారు కొడుక, నేను చెప్తున్న మాట శవనందు పెట్టుర్ర కొడుకులారా. లోకాల శంకరుడు వంగా ఏది మర్చిన దాని పూజ మర్వకో అన్నాడు. నా కొడక నాకు చెప్పి కొడుక, మీరు ముగ్గురు కొడుకులు ఉన్నారు కొడుక, నేను పూజలు చేస్తాను, నాకు ముసలితనం వచ్చింది, ముసలితనం వచ్చింది కొడుక, నేను ముసలి అయిన ఇంట్లో నేను మంచిగా లేవు కొడుక, నేను చచ్చిపోతే భగవంతుడు ఏది మర్చిన నా పూజ మరవ కన్నర్ర కొడుక. మరి అందుకొరకే ఇంటికి పెద్దోని ఉన్నావు కొడక, నేను ముసలోని అయిపోతున్న కొడక, నేను చెప్తున్న మాట కొడక, నువ్వు చెవునందు పెట్టున కొడక. నా ముసలి ప్రాయం నువ్వు తీసుకోవాలి, నీ పడుసు ప్రాయం నాకిచ్చే నేను వయసు అని అయి కొడక కుమారో, ఇక పూజ నేను ఎత్త కొడక కుమారో
నేను పూజ లేని ఎత్త కొడుకా కుమారు.
కొడక
అలలాల కలవలాలకించ తల్లులాల భక్తుడు పెద్ద కొడుకు వేడిగా చిండు నా కొడుక నా ముసలు పాయం తీసుకొని నీ పర్సు పాయం నాకు ఇవ్వని ఎప్పుడు వలికిండో కన్న తండ్రి. అరే నాయన నేను కట్టం చూసినా సుఖం చూసినా నేను అయిపడ్డనారా సుఖపడ్డనారా ఇలా నా పర్సు పాయం అడుగుతావురా.
మామూలే కొడక
ఏ ఇక నిన్ను బతకని ఎలానే ఆగో ఎలలేని కోపానికి వచ్చిండు ఆ కన్న కొడుకు.
కొడక నీ వాంచన్ రా నేను అవును, నీ ఐసు ప్రాయం నాకు ఇస్తే నా ముసలి ప్రాయం నువ్వు తీసుకోరా.
అరే ఇయ్యల్ల నువ్వు సుఖపడ్డావు అయిపడ్డావు, కట్టం చూసినా సుఖం చూసినావు, నేనేం చూసిండ్రా? ఇయ్యల్ల జనమా ఓ లోకమా, ఇయ్యల్ల మా నాన్న నాగన్నకు పాలు పోయాలి, నందికి మేతయ్యాలి, నవకోటి లింగాలకు పూజ చెయ్యాలి. కొడుకా నేను 90 ఏళ్ళ పెద్ద మనిషినైనా నా ముసలి ప్రాయం తీసుకొని పర్సు ప్రాయం ఇవ్వంటాను, న్యాయం అవుతుందా?
చెప్పురి చెప్పురి
చెప్పరేం రో. నేను కట్టం చూసిందా, నేను సుఖం చూసిందా?
చూసుకోవాలి.
ఈడు అన్ని చూసినవాడే నా పర్సు ప్రాయంగా అన్నాడు. చెప్పు చెప్పు లంజ కొడుకు చూసినావా?
ఏం చేస్తాడు ఈ పడుతున్నా తీసుకొని
వీడు పర్సోడా ఏం చేస్తాడు? పింఛని దగ్గరికి వచ్చి పింఛన్ వస్తాను లంజ కొడుకు.
ఇక తప్పేది మరి.
ఎవరు?
వాళ్ళు మామూలు కాచి నీకేంది?
ఆడు ఊరుకు దూరం అవుతాడు, కాటికి దగ్గర అవుతాడు. ఆడు పరసోడు అవుతాడా? ఆడు పరసోడు అవుతాడా?
నేను ముసలి కదన్నా.
మరి నేను కావన్నా ముసలోని కావన్నా నేను? మరి ఆ ముసలి ప్రయాణం నాకు ఇస్తాడు, నేను ఇది తీసుకో అన్న మరి చెప్పు.
కొడుకా నీ వాంఛను భగవంతుడు పూజ మరవకు అన్నాడు.
ఇయ్యాల నా పర్స్తనం నీకు ముసలితనాన్ని నేను తీసుకున్నారు లంజ కొడుక.
నిన్ను చూసినావు
నువ్వు ఇంకేం చేస్తావురా?
ఇంకా ఇంకేం చేస్తావా?
ఇంకేం చేస్తావురా నువ్వు?
కొడుకా నీ బాధ్యత రా.
ఇంకేం చేస్తావురా?
శంకరుడు వంగ పూజ మరవకు అన్నాడు కొడుక.
పూజ మరవకన్నాడు నా పరుస్తానని నీవంటాను నువ్వు. మరి నువ్వేం చేస్తావురా?
నేను పూజ చేస్తా కొడుక నీ వయసు తనం తీసుకొని.
చెప్పరేం రో ఎండపల్లి.
నీకు సాలు లేదురా, మీ సాలు కోళ్ళు బుక్క. అయ్యో రమ రాఘవ రమ,
అయ్యో రామ
అయ్యో రమ రాఘవ రమ, ఎర్రని గుడ్లాకురా తెచ్చినారు బాబా తెల్లని గుడ్లాకురా తెచ్చినారు బాబా దండ రకాలు.
అయ్యో రామ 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 ఏమైంది?
బక్క పాలవాయే కోపం అతను ఆగనే ఇది కొట్టడాలో మోసచ్చే
నువ్వు పడుతుంది కాదురా, నీకు మోసేది వచ్చింది. అరే
ఏడు లంచ కొడుక ఇంకా పడుతున్నా. ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావురా? అనకల అనకల కొడితే ముక్కలు విత్తాల బోషిడికే.
నా కొడుకులు కొడుకులు అంటారే అవ్వో. నా కొడుకులు ఎవరి కొడుకులున్నారే? నా కొడుకను పెద్దోని నీ పడుసు ప్రాయం అంటే నేను కన్న తండ్రి నాను చూడకని ఏనుగంత పాదం ఎద మీదేసి తొక్కుతున్నవా కొడుకో? నా కొడుక నేను అయిపడటానికి కాదు, సుఖపడటానికి కాదు, పోంగ భగవంతుడు చెప్పిండు, భగవంతుడు పూజలు కడిగిన కాదు. నా కొడుక నన్ను ఏనుగంత పాదం తీసి ఎద మీద పెడతాన్నావు, నువ్వు ముసలు అని పడుచోరు ఏం చేస్తావంటున్నావు కొడుక. మరి అందుకొరకే అంటారు అవలాల కలాల ఆలకించేడు తల్లులారా. ఏ తల్లి అయినా అనుకుంటది, ఏ తండ్రి అయినా అనుకుంటాడు, కొడుకు పుట్టిండు అంటే నా కొడుకు పుట్టిండు అవ్వా, నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పుట్టిండు అని సంబరపడతారు. కొడుకు పుట్టిండు, నా కొడుకు నాకు పెడతాడు, నాకు పెడతాడు, నాకు పెడతాడు అంటే ఎండి కాదు, బంగారం కాదు, భగవంతుడు కాదు. కొడుకులు పెట్టేది ఏదుండదు, సచ్చినాడు తల కొర్రయి తప్ప మరేం పెట్టరే ఓ తల్లులాలో.
రమ
ఇక కొడకరార కన్న కొడక కుమారో,
కొడకరార కన్న కొడకా కుమారో,
నువ్వు ఎంత మాట వలికినావు కుమారో,
నువ్వు ఎంత మాట పలికినావు కుమారో,
నేను తండ్రిని నేనున్న కొడక కుమారా,
నీ తండ్రి నేనున్న కొడకా కుమారో,
నీ ఎనుగంత పాదమురా కుమారో,
నీ ఏనుగంత పాదమురా కుమారో,
నా ఎద మీద ఉంటే కుమారో,
నా ఎద మీద పెడతా ఉంటే కుమారు,
నా ఎలుకలు కారు కొడుక కుమారో,
నా ఎలుకల కాలు కొడుకా కుమారా,
ఇక మల్ల మల్ల ఇరగబట్టే కుమారా,
అవి పళ్ళ పళ్ళ ఎరగబట్టే కుమారా,
నా తండ్రిని కొట్ట న్యాయమేలా కుమారో,
ఇక తండ్రి కొట్ట న్యాయమేడా కుమారా,
నా తండ్రిని తిట్ట న్యాయమేలా కుమారో,
ఇక తండ్రి తిట్ట న్యాయమేడా కుమారా.
నా కొడక నా కొడక నా కొడక రాని మాటలు అంటున్నావు, కొట్టరాని దెబ్బలు కొడుతున్నావు కొడక. అప్పుడు చూడుండ్రి భక్తుడు ఏమనుకున్నాడు, పెద్ద కొడుకు కాబోతే నాకు రెండో కొడుకున్నాడు, రెండో కొడుకు దగ్గరికి పోతారా అని. నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
నువ్వు రెండో కొడుకు రా కుమారో,
నువ్వు రెండవ కొడుకురా కుమారా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా కుమారో,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా కుమారా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా కుమారో,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా కుమారా,
నేను కన్న తండ్రి ఉన్న కొడుక కుమారా,
నీ కన్న తల్లి ఉన్న కొడుకా కుమారా,
నా మాట కాదనోకు కుమారో,
నా మాట కాదనబోకు కుమారా.
కొడక నీ బండ వాంచంరా, నీ కాళ్ళు మొక్కుతా, నీ తోడుకురాము, రెండో కొడుకు ఉన్నవరు నా కొడక, నేను 90 ఏళ్ళ పెద్ద మనిషిని అయ్యిన రా కొడక. నాకు భగవంతుడు శంకరుడు వంగ చెప్పిండు, ఏది మంచిన గాని పూజ మరవకన్నాడు కొడక, నేను చచ్చిపోయినట్టయితే ఈ పూజలు చేసుడు నీతో అని కాదు.
ఏం చేయాలి? ఏం చేయాలి?
ఆగో నా కొడక నువ్వు రెండో కొడుకు రా, ఆగో నా యొక్క ముసలితనమును తీసుకోరి, ఆగో నీ పడుసు ప్రాయం నాకేమంటున్నాడు ఆ యొక్క భక్తుడు.
చెప్పు నేను ఇయ్యా.
ఏంటి?
నీ కట్టం చేసుకోవద్దా నేను ఇయ్యనంట.
లేదు పెళ్లి చేసుకోవాలి ఇయ్య అంటాను.
లగ్గం చేసుకుంటాడరా?
లగ్గం చేసుకుంటా కొడుక, లగ్గం చేసుకుంటే చేసుకుంటూ భగవంతుడు వచ్చినాక నీది నీకు ఇస్తారా, అది నేను తీసుకుంటా.
లేదు లేదు,
లేదు లేదు, ఇయ్యా.
ఇయ్యనంటావా? అసలుకే
అసలు ఏం చేస్తాను అనుకుంటున్నావురా?
అసలు ఇయ్యా.
ఇయ్యవా?
ఇయ్యా.
ఇయ్యా ఇయ్యం ఇయ్యనయ్యం తంతం పోషింకా నిన్ను.
నా పెద్ద కొడుకును చూసి రెండో కొడుకు చదువుకున్నాడు చెప్పండి. పెద్దోని చూసి చిన్నోడు నేర్చుకోడిగా. ఆ రెండో కొడుకు దగ్గరికి పోతే కట్టనే అన్నాడు. మరి అన్న వల్ల నాయన్న అందరికంటే చిన్నోడు నా చిన్న కొడుకు ఉన్నాడు, మరి నా చిన్న కొడుకు దగ్గరికి పోయి అడుగుతానా అని ఆ చిన్న కొడుకు దగ్గరికి వచ్చిండు ఆ భక్తుడేమో. నా కొడక నా కొడక, నాకు 10 మంది కొడుకులు లేరు కొడక, మీ ముగ్గురు కొడుకులు ఉన్నారు కొడక, నాకు భగవంతుడు ఓగ చెప్పిండు కొడక. ఆగో కొడుకులారా, మీ యొక్క పడుచు ప్రాయం నాకు ఇస్తే నా ముసలి ప్రాయము నువ్వు తీసుకుంటే నేను భగవంతుని పూజలు చేస్తా, నీ పడుచు ప్రాయం ఇయ్యరాదు కుమారు,
కుమారు
నీ పడుచు ప్రాయం ఇయ్యరాదు కుమారు.
నీ పసుపు
నీకు కన్నా తండ్రిని కొడుక కుమారో,
నీకన్నా తండ్రిని కొడుకా కుమారా,
నీకు చెయ్యెత్తి దండమును కుమారా,
నీకు చేయొద్దు దండములు కుమారా,
నేను దండములు పెడతా ఉన్నా కుమారో,
నీకు దండములు పెడతా ఉన్నా కుమారా.
నా కొడుక నీకు చెయ్యెత్తి దండం పెడుతున్నా.
ఆ
ఆగో ముసలి ప్రాయం తీసుకొని నీ పడుసు ప్రాయం నాకేమంటున్నాడు ఆ భక్తుడేమో.
రామ
నాయనా నా పర్సు భయం నీకు ఇవ్వంటున్నావు, నాకు అంతకేం పర్వాలేదన్నడే.
ఆ ఆ ఏ
ఓ నాయనా నీకంటే ఎక్కువ నాకెవరు నానా, నాకంటే ఎక్కువ నీకెవరు నాయనా.
ఆ
నా పర్సు ప్రాయం ఇవ్వంటున్నావు గాని నాకేం పర్వాలేదయ్యా ఓ నాయన నేడు.
ఆ ఆ
నాయనా
ఆగో చిన్న కొడుకు చూసిండు ఏమన్నాడు, ఓ నాయనా నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఆ ఆ
ఈ చెత్త పాడుగాను ఈ తరువు పాడుగాను,
మీరు ఇష్టమయ్యా
ఆ
మాయ శరీరం మట్టి చెత్త ఎప్పటికీ కాదు నాయన, ఈ చెత్త శాశ్వతం కాదయ్యా.
ఆ
ఆగో నువ్వు లేని ఈ చెత్త నాకెక్కడిది, ఈ జీవితం నాకెక్కడిది?
ఆ
తండ్రి పోసిన ఆవుసు తల్లి జన్మనిచ్చిన జన్మ.
ఆ
ఓ నాయన్న నేను చెప్తున్నా మీరు, తండ్రి జన్మ ఆ యొక్క తండ్రి రుణం తీర్చుకుంటుడు ఏ కొడుకు తరము కాదు.
ఆ ఆ
నా పడుచు ప్రాయం నీకిస్తే నేను ఎంతో రుణం తీర్చుకున్నానైతా, ఆగో తప్పకుండా నా పడుచు ప్రాయం నీకిస్తానన్నాడు ఆ చిన్న కొడుకులు.
ఆ ఆ రామ
అందుకొరకే అంటారు నలుగురు కొడుకులున్న కాడ నలుగురు నాలుగు రకాలు ఉంటారు.
ఆ
మరి కొడక సరే మంచిదిగా నా ముసలి ప్రాయం నీకిస్తున్నా తీసుకోమాని కన్న కొడుకును దగ్గర తీసుకొని ఆగో అటువంటి ఆ యొక్క భక్తుడు ముసలి ప్రాయం తీసి ఇక కొడుకల్లో ధరవస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ అయ్యో రామ రామ
కొడుకల్లో ధరవస్తున్నాడు.
అయ్యో రామ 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 రామ
ఇక కన్నొక్క కొడుకు కానీ ఇక పట్టొక్క ప్రాయం కొడుక తీసుకుంటా ఉన్నాడు. ఇక తండ్రి ఒక ముసలి ప్రాయం నా కన్నా కొడుకు ఏవట్టేరా, ఊరి కన్నా కొడుకు
అన్న కొడుకు పోయ్యవట్టేనా,
ఏమంటేనా
ఏవట్టేరా.
అన్న కొడుకు పోయ్యవట్టేనా.
తండ్రి ఆ యొక్క కొడుకుని పరుసు ప్రాయం తీసుకున్నాడు, ముసలి ప్రాయం కన్న కొడుకు ఇచ్చిండు.
ఆ ఆ
ఆగో ఈ జరిగే సంభాషణ అంతా శంకరుడు కన్న చూస్తాడు.
ఆ
ఆగో గప్పుడు భక్తుడు ఏమన్నాడు, వారి మీరు నా కొడుకులై పుట్టుడే ఏర్తము, చిన్నోనికున్న బుద్ధి మీకు లేదు, చిన్నోనికున్న జ్ఞానం మీకు లేదు.
ఆ ఆ ఆ ఆ
ఆగో కొడక చిన్నోడాను బుద్ధివంతుడమైన జ్ఞానవంతుడమైన కాబట్టి ఆగో రానున్న కాలం లోపల భూలోక నగరం పుట్టేది ఉంటది.
ఆ ఆ ఆ
ఆగో భూలోక నగరం లోపల మునిగొండ పట్నం పుట్టేది ఉంటది.
ఆ
ఆగో మునిగొండ పట్నం లోపల ముత్తిరాజు ముత్తయ్య, ఆగో ముత్తవ్వ గర్భాన, ఆగో ఆ యొక్క అటువంటి తెలుగొల్ల కడుపు లోపల ఆగో ఆ యొక్క నువ్వు తెలుగు సంపన్నమై పుట్టువాని దీవెన పెట్టిండు ఆ కన్న తండ్రి.
ఆ ఆ ఆ ఆ
300 కులాల కంటే ముందు పుడుతుంది ముత్తరాశి కులం. ఆగో ముత్తరాశి కులంలో పుట్టు అని దీవించి దివనాత్తి పెట్టిండు. మరి ఇద్దరు కొడుకులు చూసిరి, ఓ నాయన నీ బాంచను తండ్రి నీ కాలు మొక్తం అంటే ఆగో గప్పుడు అన్నాడు, ఒరే కొడుక, మీరు కొడుకులైన మీకు బుద్ధిహీనులు, రానున్న కాలం లోపల ఆగో తెలుగుల్ల కడుపులో పుడితే ఆగో మీరిద్దరు ఆయన నడక తినటోళ్ళై పుట్టు అని దీవించి దివనార్తి పెట్టిండు ఆ ఇద్దరు కొడుకులకు. ఈ జరిగే సంభాషణ అంతా శంకరుడు చూస్తున్నాడు. ఆగో అభయహస్తం చూపెట్టిండు. మరి నాయన్న ఆనాటి గడియ లోపల ఆగో శంకరుడు ఎప్పుడు అభయహస్తం చూపెట్టను ఆ యొక్క మునిగొండ పట్నం లోపల ముత్తవ్వ గర్భం లోపల ఆగో అటువంటి ఆ యొక్క పెద్ద కొడుకు ఆ చిన్న కొడుకు ఆ ముత్తవ్వ గర్భాన ఇక కొడుక ఇరో వాడు ఊరుతున్నాడు. ఏ కొడుక ఇరో వాడు ఊరుతున్నాడు. ఇక ముత్తవ్వ గడుపులో ఇక కన్నా కొడుక ఇరో ఇక ఆ కొడుకు పుట్టావంటే దేవుడా రామచరమరా, ఓరి ఆ కొడుకు పుట్టావంటే దేవుడా రామచరమరా,
ఏవాని మాటలు దేవుడు ఆరవజ్రమణ
ఇక మాటలు వరకబట్టే దేవుడా రామచరమరా.
మాటలు కాబట్టి దేవుడు ఆరవజ్రమణ.
ముదిరాజు ముత్తయ్య ముత్తవ్వ గర్భము లోపల ఆగో కన్న కొడుకు పుట్టిండు ఓ తల్లులారో.
ఆ ఆ ఆ రమ
కన్న కొడుకు పుడితే నాయన్న ఆ యొక్క పిల్లగాని పేరు 21 దినం నాడు
ఆ
ఆగో ఆ యొక్క కన్న కొడుకు పేరు ఎల్లలోకులు చూడంగా ఆగో ఆ యొక్క జంపన్న అన్న పేరు పెట్టిందే ఓ తల్లులారో.
ఆ ఆ రమ
ముదిరాజు జంపన్న అని ఆగో కొడుకు పేరు ఎప్పుడు పెట్టినో ఆ ముత్తయ్యను ముత్తవ్వ ఇద్దరు కలిసి ఆనందం కొద్ది లోగిళ్ళ లోపల ఆగో ఇంత ఇంత కన్న కొడుకును ఆగో యుక్త వయసు గల్ల కొడుకును ఎత్తున్నారు లోకులారో.
ఆ ఆ ఆ ఆ ఆ రమ
ఇక ఇక్కడ నుంచి వెళ్ళే ముదిరాజుల వంశం పేరుకొచ్చేది ఉన్నది, కీర్తికొచ్చేది ఉన్నది.
ఆ
మరి నాయన్న నా కొడుకు మేము ఎల్ల ఇంట్లో రేపు మంచే నా కొడుకు తగ్గట్టు లగ్గం చేస్తామని ఆగో పడమటి రాజ్యం లోపల పాయిరాల పాపమ్మ ఆగో ఆ యొక్క పాపమ్మను తీసుకొచ్చి ఆగో జంపన్నకు లగ్గం చేస్తామన్నారు లోకులారో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ రమ.